ఒకప్పటి నా సహచర శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, మా శ్రేయోభిలాషి ఆనం రామనారాయణ రెడ్డి గారికి, చైర్పర్సన్ గారైన దొంతు శారద గారికి, మంజులమ్మ గారికి, వేదిక మీద ఉన్న తక్కిన పెద్దలందరికీ, ఈరోజు వేరే కార్యక్రమంలో ఉండి ఇక్కడికి రాలేకపోయినా వారి సభ్యులందరినీ ఇక్కడికి పంపించిన గౌరవనీయులు నేదురుమల్లి రామ రామ్కుమార్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఒక పరిణామ దినం. కాలం అనేది చాలా మార్పులు తీసుకొస్తుంటుంది. అది కాలం యొక్క సహజ గుణం. ఏది శాశ్వతం కాదు. ఇది వేదాంత ఉపన్యాసం అంతకన్నా కాదు. మనం ప్రతి ఒక్కరూ గ్రహించాల్సింది, ఎప్పుడు ఒకప్పుడు ఒకే రీతిగా సాగిపోదు. ఏదో మార్పు, చేర్పు, కూర్పు అనేది ఈ పరిణామశీలమైన కాల చక్ర పరిభ్రమణంలో సంక్రమించే సంక్రమించే పరిణామ క్రమం. అందువల్లే ముప్పై ఐదు సంవత్సరాల క్రితం రామారావు గారి, మా గురువు గారి దేవుడు లాంటి వ్యక్తి, వారి సారథ్యంలో నేను ఈ రాజకీయ ప్రవేశం చేశాను ఒక శాసనసభ్యుడుగా ఎనభై ఐదులో. ఈరోజు ఎవరి మీద నేను నిందారోపణలు చేయను, అభియోగాలు చేయను. ఇది అభియోగం కాదు, కేవలం వియోగం మాత్రమే అని నేను చెప్తున్నాను. ఎవరిని మనం అనవలసిన అవసరం లేదు. మన వెంకటగిరి ప్రాంత అభ్యున్నతి కోసం, మీ అందరి కోసం, మమ్మల్ని అనేక తరతరాలుగా విశ్వసించి నమ్ముకుని మమ్మ మమ్మల్ని అను అనుసరిస్తూ కష్ట నష్టాల్లో అనుగమిస్తున్న మా అనుచర గణం క్షేమం కోసం, వెంకటగిరి అభివృద్ధి కోసం, వెంకటగిరి సర్వతోముఖంగా సర్వతోముఖ వికాసం పొందటానికి మనం చేయవలసిన కృషి ఒక బాధ్యతగా గుర్తించే ఈరోజు ఈ పార్టీలోకి రావటం జరిగింది.
మీరందరూ ఆమోదించి ఎవరిని తప్పులు పట్టద్దు, నిందారోపణ చెయ్యొద్దు, దూషణలు వద్దు. మనమందరం అందరం మానవులుగా, మానవత్వం ఉన్న మనుషులుగా అభ్యున్నతి కోసం, మన వికాసం కోసం, మానవ జన్మ శ్రేయస్సు కోసం మనమందరం కలిసికట్టుగా రామనారాయణ రెడ్డి గారి విజయం కోసం, వారి దిగ్విజయం కోసం పాటుపడాలి. దయచేసి ఒక్కటి గుర్తుంచుకోండి, మేము ముందు వచ్చిన వాళ్ళం, వెనక వచ్చిన వాళ్ళం అన్న భావాలు వద్దు. మనమందరం ఒకటే. మన అభ్యర్థి అయిన గౌరవనీయులు మిత్రులు మా రామనారాయణ రెడ్డి గారి దిగ్విజయం కోసం మనం అందరం పాటుపడదాం. అదేవిధంగా ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తున్న ఈ పార్టీకి సంబంధించిన మన ఊరి వాడు, స్థానికుడు దుర్గా ప్రసాదరావు గారి పార్లమెంట్ సభ్యత్వాన్ని కూడా మనమందరం మర్చిపోకుండా ఏకోన్ముఖంగా వారి విజయానికి కూడా మనం కృషి చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. మనమందరం కలిసికట్టుగా పనిచేసి మన వెంకటగిరిని అభివృద్ధి చేసుకుంటాం. ఆయన ఆర్థిక మంత్రిగా పనిచేసిన వ్యక్తి, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆర్అండ్బి మినిస్టర్గా కూడా ఉన్న వ్యక్తి. మా పరిచయం ఇప్పటిది కాదు, ముప్పై ఐదు సంవత్సరాల పరిచయాలు. నేనేమిటో ఆయనకి తెలుసు, ఆయన ఏమిటో నాకు తెలుసు. మేమందరం మిత్రులం. ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఏం సార్ అని అనుకునేవాళ్ళు. ఎవ్వరికి భేషజాలు వద్దు, ఈ శత్రుత్వాలు వద్దు, ఏది మిగలదు. ఒకరిని దూషిస్తే మన మనం మన ఆత్మ దూషణే అవుతుంది కానీ అది సరైనది కాదు. అందరూ మిత్రులుగా కలిసి మెలిసి ఒకే బాటలో నడిచి మన సాధన దేనికోసం, అభివృద్ధి సాధన కోసం, మన వెంకటగిరి సర్వతోముఖాభివృద్ధి కోసం సమర్థుడైన ఒక నాయకుని వెంట మనం అందరం నడవాలి, కలిసికట్టుగా పనిచేయాలి, మన సార్ని గెలిపించాలి. ఇక్కడ ముందు లేరు, వెనక లేరు, ఎవరు లేరు, అందరం ఒకటే. ఇదే నేను మనస్ఫూర్తిగా కోరుకున్న వ్యక్తి రామనారాయణ రెడ్డి గారు. ఇక మా వాళ్ళందరూ మీ వాళ్ళే, మీరే చూడాలి. మీరే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మా వాళ్ళందరి యోగక్షేమాలు ప్రతి ఒక్కటి మీరు చూడాలి. మీ సారథ్యంలో, మీ నేతృత్వంలో ఈ వెంకటగిరి ప్రజలందరూ కూడా ఎప్పుడూ ఆనందంగా, సుఖ సంతోషాలతో, తిట్లు దూషణలు పడకుండా ప్రేమతో, అభిమానంతో మీరందరూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ గురుతర బాధ్యత మీరు వహించి, నా విన్నపంగా మీరు భావించి మా వాళ్ళందరినీ మీకు అప్పగిస్తున్నాం. మీరు వారిని చూసుకోండి సార్. ప్రధాన.
రెడ్డి గారు, మీరంటే నాకు అత్యంత ఆత్మీయమైన అనుబంధం ఉంది. ఇప్పుడు కాదు, ఎన్నో సంవత్సరాలుగా మిమ్మల్ని తెలుసు. ఒక సంస్కర్తగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు పార్టీలకు అతీతంగా చేసిన ఒక మహోన్నత వ్యక్తి ఆయన. పార్టీలు పక్కన పెట్టండి, పార్టీలు ఉంటాయి పోతాయి. మనమందరం మానవులము, మనమందరం ప్రేమతో బ్రతకాలి, మనమందరం అందరి కోసం, అందరి మేలు కోసం మనం నడవాలని ఆశిస్తూ ఇచ్చేసిన అశేష ప్రజ ప్రజానీకానికి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.